హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో హెల్తీగా పిల్లలకి నచ్చేలాగా చక్కగా ఎలా చేసి పెట్టారంటే పిల్లలు కానీ పెద్దలు కానీ హ్యాపీగా తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. ఇది ఎలా చేయాలో కూడా చూద్దాము. దానికి కావాల్సినవి చూడండి. ముందుగా మూడు బ్రెడ్లు తీసుకున్నానండి, మిల్క్ బ్రెడ్లు మూడు కలిపి ఒకసారి కట్ చేస్తున్నాను. మీరు విడివిడిగానే కట్ చేసుకోవచ్చు. ఆ బ్రౌన్ కట్ అవ్వకుండా మధ్యన మాత్రం ఇలాగా వైట్ సపరేట్ అయ్యేలా కట్ చేయాలి. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత ఆ మధ్యని సపరేట్ చేసి వేరువేరుగా పెట్టేసుకోవాలన్నమాట. బ్రౌన్ కట్ అవ్వకుండా చూసుకోండి. ఇలాగ అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఒక బౌల్ తీసుకుందాము. దానిలోకి నేను రెండు గుడ్లు వేస్తున్నానండి. మీరు క్వాంటిటీని బట్టి మీరు పెంచుకోవచ్చు. సరిపడినంత సాల్ట్, ఉప్పు చూసేసుకోండి. దీనిలో మిరియాల పొడి, నేను కారం పొడి ఏమి వేయట్లేదండి. మిరియాల పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది చక్కగా ఫోర్క్ కానీ విస్కర్ కానీ చక్కగా బీట్ చేసేసుకోండి. బాగా కలిసిపోవాలి రెండు గుడ్లు, మిరియాలు, ఉప్పు కూడాను. ఇలా కలిపేసుకున్నాక పక్కన పెట్టుకుందాం. చూడండి, దీనిలోకి నేను ఏం వేస్తున్నానంటే ఒక ఉల్లిపాయ సన్న కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. చిన్నపిల్లలు తినేటట్టయితే పచ్చిమిరపకాయలు వేయబాకండి, అవి స్కిప్ చేయొచ్చు. టమాటా ఒకటి గింజలు తీసేసి, క్యాప్సికమ్ అండి ఒక సగం ముక్క మాత్రం వేసాను కట్ చేసి సన్నగా, కొంచెం కొత్తిమీర అన్నమాట. ఇవన్నీ దీనిలో వేసేసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే కనుక కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి కూడా షేర్ చేయండి, హైప్ కూడా మీరు యాక్టివ్ చేయండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. బీట్ చేసుకుంటే మంచిగా పొంగుద్ది. ఇది ఒరిగానండి. ఇలాంటి టేస్ట్లు పిల్లలకి అయితే బాగా నచ్చుతాయి అనమాట. ఒక చిన్న ప్యాకెట్ మాత్రం వేస్తాను, అది కూడా వేసేసి కలిపేసుకోండి. బాగా కలిపేసిన పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. దానిలో కొంచెం బటర్ వేసుకోండి. బటర్ లేకపోతే నూనెతో కాల్చుకోవచ్చు మనం, టేస్ట్ బాగానే ఉంటుందండి. ఇది మొత్తం కరిగిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా బ్రెడ్ ముక్క, ఆ బ్రౌన్ మాత్రం పెట్టేసుకుందాము. దానిలోకి మనం మిక్స్ చేసుకున్న గుడ్డు ఉంది కదా, అది పై వరకు వేసుకుందామండి. మరి బయటకు వచ్చేలాగా వేసుకోవద్దు, దానిలో సరిపడినట్లుగా ఒక గరిటన్నర అలా వేసుకుంటే సరిపోయిద్ది అనమాట. చూసారా, ఇలా వేసుకుని మొత్తం కొంచెం అదుముకుంటే సరిపోద్ది. దానిపైన చీజ్ స్లైస్లు ఉంటాయి కదా, అదొకటి పెట్టాను. చీజ్ తురుమన్నా వేసుకోవచ్చు, నా దగ్గర ఇది ఉంది వేస్తున్నాను. దానిపైన మరొకసారి గుడ్డు వేసుకుందాము. ఇలా వేసుకునే లోపు ఈ లోపు అడుగున కాలిపోతూ ఉంటుందండి. రెడీ అయిపోయింది అడుగున. పైన మనం కట్ చేసుకున్న బ్రెడ్ ముక్క ఉంది కదా, అది పెట్టేసి కొంచెం అది వేసుకుంటే ఇంకా స్టిక్ అయిపోద్ది అనమాట. అడుగున చక్క కాలిపోయి ఉంటుంది. ఒకసారి టర్న్ చేసుకుని సరిపోద్దండి. గుడ్డు ఈ బ్రెడ్ అయితే త్వరగా వేగిపోతాయి. చూడండి ఎలా అయితే సరిపోద్ది, మరి ఎర్రగా వేగక్కర్లేదు. ఇలా పెట్టండి, చాలా బాగుంటుంది అనమాట పిల్లలకి మాత్రం. కొంచెం ఆయిల్ వేసి కాల్చుకుంటే ఇంక రెడీ అయిపోద్ది అనమాట. ఇది ఒక నిమిషం పాటు మూత పెట్టుకున్నామంటే ఇంక రెడీ అయిపోద్దండి. ఇలా చేసి పెట్టండి. బ్రెడ్ మిగిలినప్పుడు చక్కగా ఇలా చేసేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
చూడండి, రెండో పక్కన కూడా మంచిగా కాలిపోయినా చక్కగా తీసుకుని సర్వ్ చేసుకోవటం అండి. సాస్తో కానీ మైనస్ది కానీ తింటే కానీ చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయో, పిల్లలైతే చాలా ఇష్టపడతారు. ఇలా చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.